బీఎస్పీతో పొత్తు బీఆర్ఎస్ లో చిచ్చు రేపింది. బీఆర్ఎస్ ను వీడేందుకు సిద్ధమయ్యారు కోనేరు కోనప్ప. దానికి సంబంధించిన breaking news ఇది. అనుచరులతో కోనేరు కోనప్ప అత్యవసర సమావేశమయ్యారు. కేసీఆర్, ఆర్ఎస్ ప్రవీణ్ భేటీపై పలువురు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. పొత్తుపై ఆదిలాబాద్ బీఆర్ఎస్ నేతల ఆగ్రహం మనకు అర్థమవుతోంది. తమను ఓడించిన వారితో ఎలా పనిచేస్తామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు వారందరూ. కాంగ్రెస్ లో చేరే యోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది కోనేరు కోనప్ప. కోనప్ప బాటలోనే మరో ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. సిర్పూర్ లో కోనప్పపై పోటీ చేశారు ఆర్ఎస్ ప్రవీణ్. ప్రవీణ్ వల్లే ఓడిపోయామంటున్నారు కోనప్ప అనుచరులు. మా ప్రతినిధి నరేష్ సిద్ధంగా ఉన్నారు లైవ్ లో మరింత సమాచారంతో. నరేష్, కోనేరు కోనప్ప కాంగ్రెస్ లో ఎప్పుడు జాయిన్ అవుతున్నారు? అండ్ ఆయనతో పాటు మాజీ ఎమ్మెల్యేలు మరో ఇద్దరు కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది బీఆర్ఎస్ ని వీడి ఇంకొక పార్టీలో జాయిన్ అవ్వడానికి. సో బుజ్జగించే ప్రయత్నాలు ఏమైనా చేస్తుందా బీఆర్ఎస్, లేకపోతే లైట్ తీసుకుంటోందా?
ఎగ్జాక్ట్లీ బీఎస్పీ బీఆర్ఎస్ రెండు పొత్తు కారణంగా ఈ పొత్తు పొగబట్టిందనే చెప్పొచ్చు. కొమరంభీం జిల్లా అధ్యక్షునిగా, బీఆర్ఎస్ అధ్యక్షునిగా కొనసాగుతున్న కోనేరు కోనప్ప మాజీ ఎమ్మెల్యే సిర్పూరు మారు ఎమ్మెల్యేగా ఉన్నారు. కోనప్ప ఓటమికి బీఆర్ఎస్ తరఫున పోటీ చేసిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమారే ప్రధాన కారణం అంటూ కార్యకర్తలు, అనుచరులు బలంగా నమ్ముతున్నారు. ఆ కారణంగానే బీఆర్ఎస్ బీఎస్పీ పొత్తు కారణంగా ఇక బీఆర్ఎస్లో ఉండకూడదని నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తుంది. ఆ బీఆర్ఎస్కు రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరేందుకు ప్రయత్నాలు కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే మార్చి 12 లేదా 13వ తారీఖు కాంగ్రెస్లో చేరుతారంటూ ఒక ప్రచారం అయితే జరుగుతున్న నేపథ్యంలో కోనేరు కోనప్పనైతే కీలక అనుచరులతో సమావేశమయ్యారు. అత్యవసర సమావేశం నిన్న రాత్రి జరిగింది. ఈ రోజు కూడా సమావేశమై సాయంత్రం 5 గంటల లోపు ఒక క్లారిటీ ఇస్తానంటూ కూడా ప్రకటన విడుదల చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కోనేరు కోనప్ప ఒక్కడే కాదు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని మరో ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు కూడా కోనప్ప బాటలోనే బీఆర్ఎస్కు రాజీనామా చేసి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకునే అవకాశాలు ఉన్నట్టుగా తెర మీదకి వస్తుంది. అయితే ఆ ఇద్దరు ఆ మాజీ ఎమ్మెల్యేలు ఎవరు, కోనప్ప బాటలో నడిచే ఆ మాజీ ఎమ్మెల్యేలు ఎవరు అనేది ఇంకా క్లియర్ కట్గా సమాచారం అయితే బయటకు లీక్ కాలేదు. కానీ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా నుండే మాజీ ఎమ్మెల్యేలుగా ఉన్న ఇద్దరు కూడా బీఆర్ఎస్కు రాజీనామా చేస్తారు, బీఆర్ఎస్కు గుడ్ బై చెప్పేసి కాంగ్రెస్లో చేరుతారు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ను బలపరిచేందుకు కీలకమైన నాయకులు కావాల్సి ఉంది కాబట్టి కాంగ్రెస్ ఇప్పటికే వారితో మంతనాలు కూడా జరిగినట్టుగా తెలుస్తుంది. కోనప్పతో గతంలోనే 2 సందర్భాల్లో మంతనాలు జరిగాయి. కీలక మంత్రులు కూడా సమావేశాల్లో పాల్గొన్నారు. మంత్రులతో జరిగిన చర్చలు సఫలమవడంతో కాంగ్రెస్ గూటికి చేరే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. కోనేరు కోనప్ప సాయంత్రం 5 గంటలకు ఒక ప్రకటన విడుదల చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. బీఆర్ఎస్కి అయితే ప్రస్తుతం రాజీనామా చేయలేదు, అసంతృప్తితో ఉన్నాడు. బీఎస్పీతో బీఆర్ఎస్ పొత్తు కారణంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కారణంగానే తాను ఓడిపోయాను, బీజేపీ ఇక్కడ విజయం సాధించింది, బీజేపీ విజయం సాధించడంలో బీఎస్పీ కీలక పాత్ర వహించింది కాబట్టి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చేరికను వ్యతిరేకిస్తున్నానంటూ కూడా కోనేరు కోనప్ప చెప్పుకుంటూ వస్తున్నాడు. ఈ క్రమంలోనే కోనేరు కోనప్ప ఇక బీజేపీ బీఆర్ఎస్కు రాజీనామా చేసే అవకాశమే ఉంది. అయితే ఈ రోజు సాయంత్రం 5 గంటల వరకు clarity వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది.
Yes,
మార్చి 13 లేదా 12 ఈ రెండు తేదీల్లోపే కాంగ్రెస్లో చేరే అవకాశం ఉంది. పార్లమెంట్ ఎన్నికల్లో కీలకంగా మారి ఆదిలాబాద్ పార్లమెంటును Congress కైవసం చేసుకోవాలని ఒక ఎత్తుగడతో, ప్లాన్తో, పక్కా వ్యూహంతో ముందుకెళ్తున్న నేపథ్యంలో ఆదిలాబాద్ పార్లమెంట్లోనే ముగ్గురు కీలక నేతలను బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ గూటికి చేర్చుకునే అవకాశం ఉంది.
right,
అందులో భాగంగానే కోనప్ప బాటలోనే మరో ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ తీర్థం పుచ్చుకే అవకాశం కనిపిస్తుంది.
all right Naresh.